పేదల పెద్దాసుపత్రిగా పేరుగాంచిన గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు తోడుగా వచ్చే బంధువులకు నిలువ నీడలేదు. నిత్యం వేలాది మంది రోగులతో పాటు వచ్చేవారికి సౌకర్యాలు లేక ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ రోడ్ల పక్కనే ఖాళీ స్థలాల్లో తలదాచుకుంటున్నారు. తీవ్రంగా చలి వణికిస్తున్నా ఆరుబయటే ఉంటూ అవస్థలు పడుతున్నారు.
గుంటూరు ప్రభుత్వాసుపత్రికి చుట్టుప్రక్కల ఏడు జిల్లాల నుంచి నిత్యం మూడు నుంచి నాలుగు వేల మంది రోగులు వస్తారు. పదిహేను వందల పడకలున్న ఆసుపత్రిలో రోజుకు రెండు వేల మందికి పైగానే ఇన్పేషెంట్లుగా చేరుతున్నారు. రోగులకు బెడ్ సౌకర్యం కల్పించినా వారి వెంట ఉండే సహాయకులకు మాత్రం ఆసుపత్రిలో ఎలాంటి సౌకర్యాలు లేవు. వారంతా ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ ఆరు బయట తలదాచుకోవాల్సిందే. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వీరు ఒక్కోసారి వారం పది రోజుల పాటు రోగులకు సహాయంగా ఉండాల్సి వస్తోంది. వీరి సమస్యలను గుర్తించిన నాటి గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ తన కోటా నిధులు రెండు కోట్ల రూపాయలు వెచ్చించి రోగుల సహాయకుల వసతి భవనం నిర్మాణం చేపట్టారు. సగం మేర భవనాలు పూర్తయినా ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. పక్కా భవనాలు నిర్మించినా వాటిల్లో సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడంతో ఆసుపత్రి సిబ్బంది వాటిని స్టోర్ రూములుగా వాడుతున్నారు. అయితే రోగుల సహాయకుల కోసం నిర్మించిన ఈ భవనాన్ని ఇప్పుడు నర్సింగ్ కళాశాలకు కేటాయించేందుకు జీజీహెచ్ అధికారులు ప్రయత్నిస్తున్నారు. అదే జరిగితే రోగుల బంధువులకు అగచాట్లు తప్పేలా లేవు. వారు రోడ్లపైన, చెట్ల కింద, ఖాళీ స్థలాల్లో తలదాచుకోవాల్సిందే. భద్రతా కారణాల వల్లే ఈ భవనాన్ని రోగుల సహాయకుల వసతికి కేటాయించలేకపోతున్నామని జీజీహెచ్ అధికారులు చెబుతున్నారు.
అక్కడ వాళ్ళకి ఇస్తే సేఫ్టీ ఇష్యూస్ వస్తాయని, అట్లే దాని ముందే గర్ల్స్ హాస్టల్ ఉంది, అక్కడికి వాళ్ళేమో వాళ్ళు కూడా అబ్జెక్షన్ చెప్తున్నారు. దానివల్ల దాంట్లో ఇంకేమన్నా పెట్టి దాంట్లో ఇంకేమైనా పెట్టి ఇది మనకి వాళ్ళకి సర్వీస్ బ్లాక్ అంటే వీళ్ళకి పేషెంట్ అటెండెన్స్ వచ్చే వాళ్ళకి మధ్యలో ఉన్నాయి. యాక్చువల్గా అయితే మనకి పేషెంట్స్ అక్కడ దాకా వెళ్ళారు, ఐసీయూలో ఉంటే అక్కడ దాకా వెళ్ళి కూర్చోరు వాళ్ళు. మేమంతా అబ్జర్వ్ చేసాము. వాళ్ళు కూడా ఇప్పుడు పేషెంట్స్ డిమాండ్ కూడా ఈ బ్లాక్స్ మధ్యలో రెండు మేము రెండు మంచిగా వాళ్ళ కోసమని అటెండెన్స్ కోసమని వెయిటింగ్ ఏరియా ఒకటి, అంటే మనకి రైల్వే స్టేషన్లో ఉన్న వెయిటింగ్ ఏరియా ఒకటి మంచిగా వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ తోటి, అలాగే వాళ్ళు భోజనం చేయడానికి భోజనశాల ఒకటి మొదలుపెట్టి చేస్తున్నాము, అది కూడా త్వరలోనే అయిపోతుంది. ప్రతి బ్లాక్లో కూడా ఓన్లీ పేషెంట్స్ పేషెంట్ తాలూకు ఒకళ్ళిద్దరిని అనుమతిస్తూ లోపల ఈ స్పేస్ ప్రాబ్లం లేకుండా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రాకుండా ఇవన్నీ చూస్తున్నాము. అలాంటి చర్యలు కూడా చాలా తీసుకున్నాను నేను వచ్చిన తర్వాత, వాటి మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నాము.
అసంపూర్తిగా ఉన్న సర్వీస్ బ్లాక్ను పూర్తి చేస్తామని స్థానిక ఎమ్మెల్యే, ఆసుపత్రి అభివృద్ధి committee vice chairman Naseer Ahmed తెలిపారు. దీనికి పారిశ్రామికవేత్త తులసి రామచంద్ర ప్రభు ఐదు కోట్లు విరాళం ఇచ్చారని చెప్పారు.
సర్వీస్ బ్లాక్ నిర్మాణం కోసం దాతలు ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఐదు కోట్ల రూపాయలతో సర్వీస్ బ్లాక్ అంటే పూర్తి స్థాయిలో అక్కడ అవసరమైనటువంటి సదుపాయాలన్నింటినీ కూడా ఒకే బిల్డింగ్లో తీసుకుని వచ్చేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ విరాళాలు ఇచ్చేటువంటి దాతలు ముందుకొచ్చిన తర్వాత ఆ దాతల సహకారంతో డిఎంఏకి అంటే డైరెక్టర్ ఆఫ్ మెడికల్ అడ్మినిస్ట్రేషన్కి పూర్తి వివరాలతో పంపించడం జరిగింది. అక్కడ నుంచి వాళ్ళ అప్రూవల్ వచ్చిన తర్వాత ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది.
వీలైనంత త్వరగా భవన నిర్మాణం పూర్తి చేసి అందుబాటులోకి తేవాలని రోగుల సహాయకులు కోరుతున్నారు.